పోతాయి. ఇది అసాధ్యం. భారతదేశ లో ఏదైతే ఇప్పుడు మన మార్క్ఫెడ్ ఏదైతే నిబంధనలు పెట్టిందో అవి చాలా లిబరల్ గా పెట్టింది. వాటిని మీరు ఖచ్చితంగా 100కి 100% పాటించవలసిందే. పాటిస్తామన్న వాళ్ళందరూ గట్టిగా చప్పట్లు కొట్టి చేతులు ఎత్తండి. లేదు మా దగ్గర ఈ సరిగా ఉంది, మీరు కొనాల్సిందే, మీ నిబంధనతో మాకు పని లేదు, మేము అట్లాంటి తీసుకురామనే వాళ్ళు ఉంటే చేతులు ఎత్తండి. లేరు ఎవరు. నమ్మకమే కదా, మన మీద నమ్మకంతో మన మీద ఒక బాధ్యత పెట్టారు. మన పొగాకు మార్క్ఫెడ్ కొంటుంది. ఈ మార్క్ఫెడ్ కొన్న పొగాకు అమ్మే వరకు కూడా మనదే బాధ్యత. మీకు డబ్బు వస్తుంది రేపే. ఇవాళ ఇక్కడ అమ్మంలోనే మళ్ళీ 45 గంటల్లో మన అచ్చెన్నాయుడు గారు మీకు డబ్బులు వచ్చే వరకు వారు నిద్రపోరు. కానీ ఇక్కడ మంచి పొగాకు తీసుకురావాలి, నాణ్యత తగ్గకూడదు. 19% 20%కి మించి మాయిశ్చర్ ఉండటానికి లేదు. కాబట్టి ఇది అందరి మన బాధ్యత. ఏ రైతు పొగాకు చెక్కు, ప్రతి రైతుకి ఎన్ని చెక్కులు చేసుకొస్తున్న చెక్కులకి QR code వేస్తారు. రేపు అది అమ్మే వరకు కూడా అది ఎవరి పొగాకు మేము చెప్పగలుగుతాం. రేపు పొద్దున తర్వాత అయినా సరే మీరు పిచ్చి పొగాకు తెచ్చి ఇక్కడ ఏదన్నా తప్పులు చేసి లేకపోతే ఇక్కడనే కన్నుగప్పి కనుక చేస్తే రేపు అది అమ్మేటప్పుడు తెలుస్తుంది. తర్వాత మీ పేర్లన్నీ కూడా మళ్ళీ ఊర్లో డిస్ప్లే చేపిస్తా. ఓకేనా? అది.